ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా బేసిక్గా చేసుకునేటువంటి తోటకూర వేపుడండి. దాని గురించి తోటకూరని ఈ విధంగా కట్ చేసుకుని కుక్కర్లో వేసేసుకుని జస్ట్ ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకుని ఒక విజిల్ వేయించుకుంటామండి. ఒక విజిల్ సరిపోతుంది అనమాట, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇంకా ఉడికిన తోటకూరని మనము స్ట్రైనర్లో వేసుకుని డ్రైన్ చేసేసుకుంటాం. ఇదే మూమెంట్లో నేను సాల్ట్ కూడా మిక్స్ చేస్తాను అనమాట. ఇంకా తాలింపు కోసం నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి ఈ మాత్రం కావాలండి. తర్వాత కరివేపాకు వేసేసుకుని దోరగా ఫ్రై చేసేసుకుంటాం ఈ విధంగా రెడ్డిష్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నటువంటి సాల్ట్ కూడా మిక్స్ చేసుకున్నటువంటి తోటకూరని యాడ్ చేసేస్తాం. సాల్ట్ చాలా తక్కువ పడుతుందండి, చూసుకుని వేసుకోవాలి ఎప్పుడు కూడా ఆకుకూరలో. ఇంకా ఇదంతా పోపులో వేగి మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. ఎంత బాగుంటుందో చెప్పలేనండి. మనము అన్నంలో ఈ తోటకూర వేపుడు వేసుకుని ఎండుమిర్చితో కలిపి తింటున్నప్పుడు భలే ఉంటుందండి. ఎండుమిర్చి నూనెలో వేగిన తర్వాత దానిలో ఉన్న స్పైస్ తగ్గిపోతుంది అనమాట, క్రిస్పీగా తయారవుతుంది. అలాంటి ఎండుమిర్చితో మనం కలిపి తింటున్నప్పుడు భలే బాగుంటుందండి. ట్రై చేయండి.